హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటానమాట. సో ఈ రోజు అయితే ఇంకా Sunday vlog అనమాట. ఇంక ఈరోజు సండే పొద్దున్నే సో ఇట్లా అయితే రెడీ అయ్యాము. పిల్లలు అయితే ఇంకా ఇప్పుడే వచ్చారు. సో సండే అంటే కొంచెం ప్రేయర్ అయితే చేయించుకుని వస్తాం కదా, సో అదనమాట. ఇంకా వెంటనే వచ్చేసాము. సో రాగానే ఇంకా పిల్లలు అయితే మార్నింగ్ టిఫిన్ చేసి ఇంకా హడావుడిగా లేట్గా లేచాము. సండే ఇంకా లేట్గా లేపనమాట. ఇంకా అందులో లేట్గా లేవడం వల్ల అయితే ఇంకా తొందరగానే రెడీ అయ్యి వెళ్ళిపోయామన్నమాట. కొంచెం పాలైతే పెండింగ్ ఉందే, తాగలేదు. సో వచ్చినాకైతే కల్పిస్తానని చెప్పేసి ఇంకా మూత పెట్టేసి సో వెళ్ళానమాట. ఇంకా వచ్చేసరికి కొంచెం చల్లారాయి. సో రాగానే అయితే ఇంక ఇప్పుడైతే పాలైతే కల్పిస్తున్నాను. సో వీడియో కంటిన్యూ అయ్యే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఇదనమాట, ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. సో ఈ పాలైతే కల్పిస్తున్నాను. అంటే వాళ్ళకైతే ఇంకా ఈసారి అయితే పౌడర్లో పాలైతే ఇంకొంచెం చేంజ్ అయితే చేశాను అనమాట. ప్రోటీన్ నెక్స్ట్ అయితే చాలా బాగుంటుంది, అంటే టేస్ట్ అనేది బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. సో ఇదివరకు అయితే పిడియాష్యూర్ అనేది వాడాము. సో అవి అంతగా ఇవ్వలేదన్నమాట. ఇంకా ఇదైతే చాలా బాగుంటుంది అనేసి ఇదివరకు నేను కూడా డెలివరీ అయిన టైంలో అయితే ప్రొటెక్షన్ అయితే వాడాను అనమాట. సో పాలల్లో అనేది చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలకి కిడ్స్కి సంబంధించింది ఇంకా అది ఇచ్చారు, పిల్లలు తాగేది. సో చేంజ్ చేశారనమాట. ఇంకా డైలీ ఇంకా పాలల్లో పొద్దున్నే మళ్ళీ నైట్ ఇలా పాలల్లో ఒక స్పూన్ అయితే కలిపి ఇంకా పిల్లలకైతే ఇస్తూ ఉంటాను. సో ఇంకా టీవీ చూస్తున్నారనమాట. ఇంకా చిన్నోడికి ఫస్ట్ చిన్నోడికైతే ఇచ్చేసి ఇంకా పెద్దోడైతే ఇంకా ఏదేదో చెప్తూ ఈ చేతులు అయితే అడ్డు పెడుతున్నారు కెమెరాకైతే. సో ఏదేదో మాట్లాడుకుంటా వాడినైతే అస్సలు తట్టుకోలేకపోతున్నానండి. ఏదో ఒకటి పేచీలు పెడుతున్నాడు. చిన్నోడికంటే ఎక్కువైపోయాడు అనమాట. ఇంకా వాడైతే అదిగోండి చూడండి, ఇంకేదో ఒకటి మాట్లాడుకుంటూ పేచీలు పెడుతున్నాడు అనమాట. సో ఇంకా పాలు తాగి ఇంకా టీవీ చూస్తూ ఉండండి. ఈరోజు సండే కదా, ఒక అరగంట గంట చూడండి. ఇంకా తర్వాత అయితే హోంవర్క్ ఉంది కదా, హోంవర్క్ చేయండి అని చెప్పేసి వచ్చాను. ఈ లోపు అయితే వంట అయితే చేసుకుంటానమాట. వంట చేసుకునే ముందు అయితే ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. ఇంకా ఆల్రెడీ పొద్దున్నే లేచి అయితే ఇంకా పిల్లలకి టిఫిన్ కానీ పిల్లల స్నానాలు కానీ ఇంకా అవైతే రెడీ చేస్తాను. సో చేసినాకైతే ఇంకా బట్టలు కూడా ఉతికేసి ఇంకా నేను రెడీ అయ్యాను అనమాట. ఇంకా అవైతే ఆరేయలేదు, ఇంకా ఆరబెట్టవచ్చు నాకైతే. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. ఈ రోజు అయితే ఇంకా పులిహార అయితే చేస్తాను, ట్రై చేస్తానన్నమాట. చింతపండు పులిహార అయితే ట్రై చేస్తాను. ఇంక రోజు నాకైతే బాగా కుదరదండి, అసలు నేను ఎప్పుడు చేయలేదు, కుదరదనేసి. సో ట్రై చేస్తే మంచిదే అనేసి ఈరోజు అయితే చింతపండు పులిహార ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియో మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇంక ఇప్పుడైతే బయట బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా బట్టల పని అయిపోయినాకైతే చింతపండు పులిహార అయితే ట్రై చేస్తాను. ఆల్రెడీ వ్లాగులు అయితే ఎప్పుడన్నా మార్నింగ్ వచ్చి నిమ్మకాయ పులిహార అయితే చేసేదాన్ని, కానీ చింతపండు పులిహార అయితే చేసేదాన్ని కాదు. సో తర్వాత అయితే అది ట్రై చేద్దాం అనేసి అనుకుంటున్నాను. సో మీకు చూపిస్తాను ఎట్లా చేస్తున్నాను ఏంటనేది.
సో ఇంక ఇప్పుడైతే బట్టలు అయితే పిండేసేసి ఇంకా ఆరేసేసేద్దాము. ఇంకా ఇప్పుడైతే ఇంకా బకెట్ తీసుకొని వెళ్తున్నాను. సో ఈ పిండి అయితే ఇంకా బకెట్లో వేసి ఇంకా పైకి వెళ్ళి ఇంకా ఆరేసి రావాలన్నమాట. ఇంకా ఈ లోపు అయితే మా హస్బెండ్ అయితే వస్తానన్నాను, ఇంకా కూరగా ఏదో ఒకటి తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా ఆయన వచ్చే లోపు అయితే నేనైతే ఇంట్లో పని అయితే చిన్న చిన్నవి ఉన్నాయి కంప్లీట్ అయితే చేసుకుంటాను. సో నైట్ అంటే నాకు ఇప్పుడు పులిహోర ఎందుకు చేస్తున్నానంటే నా పులిహోర పులుసు అంటే చాలా ఇష్టం అనమాట. పులిహోర అంటే చాలా ఇష్టము. సో ఈరోజు సండే, పిల్లల పని కూడా తక్కువగా ఉంది కాబట్టేసి ఇంకా ట్రై చేసి ఇంకా బాగా వస్తే ఇంక ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకోవచ్చు అనేసి ఇంక ఈరోజు కొంచెం ట్రై చేద్దామనేసి ఈ వ్లాగ్లో అనుకుంటున్నాను అనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరడం లేదు నాకైతే అసలు చేయడానికైతే. సో ఈరోజు అయితే ఇంకా పిల్లలు ఇంటికాడే ఉన్నారు సండే కాబట్టేసి. ఇంకా లంచ్ అంతా అయిపోయినాక అప్పుడు లాస్ట్లో పని అంతా అయిపోయినాక అయితే చింతపండు పులిహోర అయితే ఈ వ్లాగ్లో కంటిన్యూ అవుతుంది. సో ఇంద్రబాబు ఈరోజు అయితే మబ్బుగా ఉంది. రోజు అయితే వారం 10 రోజుల నుంచి అయితే ఎండ విపరీతమైన ఎండ అయితే కాస్తుందన్నమాట. సో బట్టలు ఇప్పుడు వేసినా సరే ఇంకా మ్యాక్సిమం ఆరిపోతున్నాయి. సో ఈరోజు పొద్దున్నేనే ఇంకా ఇదివరకు అయితే ఈవినింగ్ చేసుకునేదాన్ని పనులు అయితే, ఇంక ఇప్పుడైతే యూనిఫామ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా మార్నింగ్ ఇప్పుడు ఉతకపోతే ఇంకా ఈవినింగ్ ఉతికితే నైట్ అంతా ఆరతాయి కదా ఇంకా పైన అనేసి పొద్దునకి యూనిఫామ్ అయితే ఉండదు అనేసి ఈ మధ్య నుంచి అయితే మార్నింగే బట్టల పని మొత్తం కంప్లీట్ అయితే చేసేసుకుంటున్నాను. సో ఇదనమాట Sunday vlog అయితే సింపుల్గా అయితే ఇట్లా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా పనులు వంట ఏం చేస్తున్నాను ఏంటనేది నాకు కూడా తెలీదు, ఎందుకంటే మా వారైతే తేవడానికి అయితే బజార్ వెళ్ళారు. ఈరోజు నేనైతే వెళ్ళలేదు. చాలా నువ్వు వెళ్ళలేదా, మీరు నువ్వెందుకు వెళ్ళలేదు అనుకుంటే చాలామంది అనుకుంటారనమాట. సో ఈరోజు అయితే నాకు కుదరలేదనమాట, ఇంకా లేట్ అయిపోయింది. ఇంకా అందుకనేసి ఇంకా ఆయనే వెళ్ళి తేవడానికి అయితే వెళ్ళారనమాట, తెచ్చేయమని చెప్పాను. ఏం తెస్తాడేంటనేది నాకు కూడా తెలీదు. సో ఇంకా వంట అయితే ఇంకా వ్లాగ్ అయితే పెట్టను అనమాట. వంట వ్లాగ్ అయితే హోమ్ వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి ఎక్కువగా అయితే, వంట అయితే ఇంకా అప్పుడప్పుడు అయితే వస్తూ ఉంటాయి. సో చూసారు కదా బట్టలు అయితే పిండేసేసాను, ఇంకా ఆరేయడమే ఇంకా లెక్క. ఇంక ఈ లోపు అయితే మా హస్బెండ్ కూడా ఇంకా వచ్చేస్తే వంట చేసుకున్నాకైతే చింతపండు పులిహోర అయితే ఇంకా ట్రై చేయాలన్నమాట. ఆల్రెడీ చింతపండు అయితే నానబెట్టుకున్నాను. సో మొత్తం రెడీ చేయాలన్నమాట. ఈ లోపు అయితే ఇంకా ఆరేసి వచ్చేస్తాను. మొత్తం అయితే మొత్తం ఆరేసి కూడా చూపించనండి. ఇంక ఈరోజు మొత్తం డైలీ ఇదేనా మీకైతే బోరు కొట్టేస్తుంది అనేసి ఇంకా పైకి వెళ్ళి షూట్ చేయలేను. సో చూసారు కదా, ఇంకా నెక్స్ట్ అయితే అదే ఇదిగోండి. ఇంకా బట్టలు అయితే ఇంకా ఆరేసి వచ్చినాకైతే వంట చేసుకుని ఇంకా భోజనం కూడా అయిపోయింది. సో ఇప్పుడైతే ఖాళీ దొరికిందనమాట. ఇంకా చింతపండు నానబెట్టుకున్నది బాగా పిచికి అదే కలుపుకొని అంటే చిన్న హోల్ ఉన్న బౌల్లో చక్కగా అయితే స్పూన్తో అయితే గుజ్జు అంతా కిందకి దిగేలాగైతే చేసుకుంటున్నాను. చాలామంది అయితే మిక్సీలో పట్టి గుజ్జుని తీస్తారనమాట. ఇంకా నేనైతే మెత్తగా చక్కగా నానిపోయేలాగా ఒక 6 గంటల ఎలాగో నానబెట్టేశాను. బాగా కలిపి ఒకసారి 2-3 సార్లు కలిపితే చక్కగా గుజ్జు అనేది చక్కగా వచ్చేసింది అనమాట. ఇంక అందుకనేసి హోల్స్ ఉన్న దాంట్లో వేసేసి ఇంకా స్పూన్తో కలుపుతుంటే కిందకైతే గుజ్జు అయితే జారుతుంది. సో ఈరోజు ఇట్లా కొత్తగా ట్రై చేద్దామనేసి ఇంక అనుకున్నాను అనమాట. సో ఇంక ఇది అలాగా ఆల్రెడీ ఇంకా గుజ్జు వచ్చేసింది. ఈ గుజ్జుని ఇంకా ఇంకా తీస్తారనమాట. చిక్కగా తీస్తారో పలచగా తీస్తారో నాకైతే తెలీదు. చాలా వీడియోలు అయితే చూశాను. మ్యాక్సిమం వాటర్ కూడా వేస్తారనమాట. ఇంక అందుకనేసి ఒక వీడియోలో అయితే చూశాను నేనైతే. ఇంక అందుకని ట్రై చేద్దామనేసి ఇంక అనుకుంటున్నాను. చాలా అయితే నేను ఎక్కువగా ఇంకా నిమ్మకాయ పులిహోర అయితే చేసేదాన్నండి. వీడియోలో కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా ఎప్పుడొకసారి నిమ్మకాయ పులిహోర మాత్రమే చేసేదాన్ని. ఇది ఈ స్టైల్ అయితే నాకైతే రాదు. సో ఎక్కడైతే గుజ్జు పక్కన తీసుకుని పెట్టుకున్నాను అనమాట. ఇంకా అయితే చక్కగా అయితే ఒక కళాయి తీసుకుని ఇంకా అందులో అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. పులిహోరకి అనేసి ఇంకా ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. సో ఇంకా ఎట్లయితే ఈ విధంగా ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా ఆయిల్ హీట్ అయిపోయినాకైతే ఇంకా అందులో కొంచెమే హీట్ అయింది. సో హీట్ అయితే టేస్ట్ అనేది వస్తుంది అనమాట. కొంచెం నాకు కంగారు ఎక్కువగా అందుకని వేసేసాను. సో కొంచెం జీలకర్ర, ఆవాలు, పల్లీలు, ఎండుమిర్చి, మినపప్పు ఇంక ఇవన్నీ వేసేసాను ఆయిల్లో. కొంచెం దోరగా అయితే ఫ్రై చేసుకుంటాను. ఆల్రెడీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను మాడిపోతాయి అనేసి. సో నేను కొంచెం first time అయితే చేస్తున్నాను అనమాట నిమ్మకాయ అదే చింతపండు పులిహోర. సో కొంచెం ఫ్రై అయిపోయినాకైతే ఇంకా ఈ కొంచెం పసుపు, ఇంకా 4 అయితే పచ్చిమిరపకాయలు వేసాను. సో మంటకు తగినంత అయితే సరిపోద్ది అనుకుంటున్నాను. మ్యాక్సిమం నేనైతే చక్కగా స్మెల్ అయితే అద్దరు కొట్టేలాగా ఉందండి కరివేపాకు స్మెల్ అయితే. ఇంకా లాస్ట్లో అయితే కరివేపాకు కూడా వేసేసాను. ఇంకొంచెం దోరగా అయితే ఫ్రై అయిపోయినాయి. సో ఇంకా అందులోనే చింతపండు గుజ్జు తీసుకున్నాను కదా, ఇంకా చింతపండు గుజ్జు కూడా వేసేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ ఒకటైతే తక్కువ అయిందండి. ఇంకా ఇంగువ ఒకటి, ఇంగువ అయితే నా దగ్గరలో ఇప్పుడు ప్రజెంట్ అయితే నా దగ్గర లేదు. సో ఎప్పుడో తీసుకున్నాను, అది పాడైపోయింది అనమాట. ఇంక ఇందులో అయితే సో చింతపండు గుజ్జు వేసేసాను కదా, ఇంకా సరిపడా సాల్ట్ ఒకటి వేస్తే ఇంకా బాగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఏదో నాకు వచ్చినట్టయితే చేసుకుంటున్నాను. సో ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా అదైనా మీకైతే చూపించట్లేదండి, నేను ట్రై చేస్తున్నాను చూపిస్తున్నాను. సో వీడియో ఉడికి నాకైతే చూపిస్తాను. సో ఇదిగోండి ఇంకెక్కడైతే ఇంకా తర్వాత అయితే చక్కగా అయితే ఉడికిపోయింది అనమాట. ఆయిల్ కూడా కొంచెం కొంచెం అయితే పైకి అయితే తేలిపోతుంది. ఆల్రెడీ ఫైనల్లీ ఇంకా ఉడికిపోయి వచ్చేసింది. ఒక 5 మినిట్స్ కూడా కొంచెం ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటాను. ఒక 5 మినిట్స్ తర్వాత అయితే ఇంకా నేను చింతపండు పులిహోర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది ఎట్లా ఉంది ఏంటనేది కూడా కొంచెం తిని అయితే చెప్తానమాట. సో first time అయితే నాకైతే స్మెల్ అయితే అదరగొట్టేస్తుంది, టేస్ట్ చూడాలి. సో పర్ఫెక్ట్గా రాదు నాకు తెలిసి, first time కదా, పర్ఫెక్ట్గా అయితే రాదనమాట. టేస్ట్ అనేది చేస్తూ చేస్తూ ఉండంగా అయితే ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను కదా.
5 మినిట్స్ ఇంకా లాస్ట్ ఫైనల్ ఎట్లా వచ్చిందనమాట లుక్ అయితే, చింతపండు పులిహోర లుక్ అయితే ఇంకా ఈ విధంగా అయితే వచ్చింది. సో ఇప్పుడైతే ఇంకా రైస్లో వేసుకొని చక్కగా కలుపుకొని ఇంకా ఎట్లా ఉందో టేస్ట్ అనేది మీకైతే చెప్తాను డెఫినెట్గా అయితే. ఇంక ఇప్పుడైతే కొంచెం గాజు సీసాలు ఉన్న దేంట్లో అన్నా చక్కగా స్టోరేజ్ చేసుకోవచ్చు. ముందైతే టేస్ట్ అనేది చూస్తాను ఎట్లా వచ్చింది ఏంటి అనేసి. సో వీడియో మాత్రం చూడండి ఫుల్గా. ఇంక ఇప్పుడైతే రైస్ అయితే కొంచెం వేసుకున్నాను. సో రైస్ వేసుకున్నాకైతే కొంచెం ఒక స్పూన్ అయితే చింతపండు గుజ్జు అది చక్క కొంచెం ఒక స్పూన్ అయితే వేసుకుంటాను. సో వేసుకున్నాకైతే టేస్ట్ అనేది ఎట్లా ఉందో ఏంటనేది మీకైతే చెప్తానమాట. సో ఇదనమాట ఇంక ఈరోజు వీడియో. ఇంకా ఈ ప్రాసెస్ మొత్తం చేద్దామనేసి ఎప్పటి నుంచో అయితే ట్రై చేద్దామని అనుకుంటున్నాను. ఇప్పటికైతే లాస్ట్ ఫైనల్గా కుదిరింది. సో ఇప్పుడైతే చక్కగా పులిహోర అయితే మిక్స్ చేసి మొత్తం రైస్గా మొత్తం కలిపేలాగైతే రైస్ కట్టేసేసి ఇంకా చూస్తాను. కలర్ అయితే తగ్గినట్టు ఉందండి. పసుపు నేను ఆల్రెడీ 2 సార్లు అయితే వేసాను, ఎక్కువ అయిపోద్దేమో మరి కలర్ కనిపిస్తుంది అనేసి. సో మ్యాక్సిమం ఎంత వేయాలో కూడా కొంచెం తెలియలే, కొంచెం కలర్ అయితే తగ్గింది. మీకైతే కర్రీ అన్నం లాగా ఉంది, అది కర్రీ కలిపిన రైస్ లాగా ఉంది మీకు చూస్తుంటేను. నాకైతే కొంచెం ఎల్లో కలర్ లాగానే కనిపిస్తుంది అనమాట. చింతపండు గుజ్జు టైపు, అదే చింతపండు గుజ్జు ఏ కలర్లో ఉందో కొంచెం ఆ టైప్లో ఉంది లైట్గా. సో టేస్ట్ అనేది పులిహోర టేస్ట్ ఉందా లేదనేది చూస్తాను. సో లోపలికైతే వెళ్ళిపోదాం ఇంక ఇప్పుడైతే. సో లోపలికి వచ్చి ఇంకా టేస్ట్ అనేది ఎట్లా ఉందో చూసి అయితే చెప్తాను మీకైతే. సో ఇదనమాట. ఇంకా పిల్లలైతే ఇంకా పెద్దోడైతే పడుకొని ఉన్నాడు, చిన్నోడైతే ఇంకా బయట ఆడుకుంటున్నాడు అనమాట. టైం అయితే 3:30 4 అవుతుంది, ఇంకా 4 అవ్వలేదు. సో 3:30 అయితే అయ్యింది. సో ఇక్కడైతే ఇంకా కొంచెం పులిహోర టైప్ టేస్ట్ అనేది కొంచెం యాస్ట్రీజ్గా అలాగే వచ్చింది. కాకపోతే పసుపు కలర్ అయితే పసుపు అయితే కొంచెం తగ్గడం వల్ల అయితే కొంచెం పులిహోర కలర్ అనేది కొంచెం తగ్గిందనమాట. టేస్ట్ అయితే పర్వాలేదండి. సో పర్వాలేదు, బాగానే వచ్చింది. సో ఇంకా ఈసారి అయితే బెటర్గా చేద్దామండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి, మరి కొత్త వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.